హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. పండుగలైనా స్పెషల్ అకేషన్స్ అయినా లేదంటే తీయగా ఏదైనా తినాలనిపించినా అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీస్లో మనకి మొదటిగా గుర్తొచ్చేది ravvaladdu. ఇలాంటి రవ్వలడ్డుని Juicyగా ఇంకా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండేలాగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. మరి ఈ tasty and juicy laddu recipe చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ravvaladdu చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల ఉప్మా రవ్వని తీసుకోవాలి. ఇక్కడ ఉప్మా రవ్వ అనేది సన్నగా ఉండేలాగా తీసుకుంటే బాగుంటుంది. ఉప్మా రవ్వలో కొంచెం కొంచెంగా పాలు వేసుకొని పిండి చపాతీ పిండిలాగా ఉండేలాగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇక్కడ పాలు అనేవి కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలండి. పాలకి కొలతేమీ ఉండదు. పిండి అనేది చపాతీ ముద్దలాగా అయ్యే వరకు ఎన్ని పాలు పడితే అన్ని పాలు వేసుకొని కలుపుకోవాలి. రెండు కప్పుల ఉప్మా రవ్వకి దాదాపు ఒక కప్పు పాల వరకు సరిపోతాయి. ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకొని ఒక ఐదు పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కనుంచుకోవాలి. ఐదు పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కనుంచుకోవడం వల్ల పిండి అనేది పాలని బాగా పీల్చుకొని మరి కొంచెం గట్టిగా అవుతుంది. ఇలా ఐదు పది నిమిషాల పాటు పక్కనుంచుకున్న తర్వాత పిండిని మరొకసారి బాగా కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని పిండి అంతటికి అప్లై చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని పిండి అంతటికి బాగా అప్లై చేసుకొని పిండిని మరొకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా డివైడ్ చేసుకున్న పిండిలో ఒక పిండి ముద్దని తీసుకొని మిగిలిన వాటిని మూతపెట్టి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు పిండిని చపాతీ చేసుకునే పీట మీద చపాతీలాగా చేసుకోవాలి. ఇక్కడ పొడిపిండి ఏమీ చల్లాల్సిన అవసరం లేదండి. మనం పిండికి నెయ్యి అప్లై చేసాం కాబట్టి ఇది పీటకి అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఈ చపాతీని వీలైనంత వరకు బాగా పలుచగా చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పలుచగా ఉండేలాగా చేసుకోవాలి. ఇలా బాగా పలుచగా చేసుకున్న చపాతీని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత మనం చేసి ఉంచుకున్న ఈ చపాతీని దానిపైన వేసుకొని క్రిస్పీగా కాల్చుకోవాలి. ఇక్కడ ఈ చపాతీ అనేది బాగా క్రిస్పీగా అయ్యేలాగా కాల్చుకోవాలి. దీనికోసం చపాతీ మీద ఫోర్క్ తోటి అక్కడక్కడ హోల్స్ పెట్టుకున్నట్లయితే చపాతీ అనేది పొంగకుండా వస్తుంది. నేను ఇక్కడ చూపించడం మర్చిపోయానండి. చపాతీ మీద ఫోర్క్ తోటి అక్కడక్కడ హోల్స్ లాగా పెట్టుకున్నట్లయితే చపాతీ పొంగకుండా క్రిస్పీగా వస్తుంది. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకుంటూ నెయ్యి వేసుకొని రెండు వైపులా బాగా క్రిస్పీగా అయ్యేలాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా నెయ్యి అప్లై చేసుకుంటూ క్రిస్పీ క్రిస్పీ చపాతీలు చేసుకొని పక్కనుంచుకోవాలి. వీటిని ఒకదాని మీద ఒకటి వేయకుండా విడివిడిగా ఉంచుకొని పూర్తిగా చల్లారే వరకు చల్లారనివ్వాలి. ఇవి చల్లారే లోపల ఒక చిన్న ప్యాన్లో సరిపడా నెయ్యి తీసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పక్కనుంచుకోవాలి. నేను ఇక్కడ బాదం, జీడిపప్పు ఇంకా కిస్మిస్ తీసుకున్నాను. వీటిని దోరగా వేపుకొని పక్కనుంచుకోవాలి. ఇవి బాగా వేగిపోయాయి. వీటిని పక్కనుంచుకొని ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో రెండు కప్పుల ఉప్మా రవ్వకి ఒకటి పావు కప్పు వరకు చక్కెరని తీసుకోవాలి. అందులోనే మూడు నాలుగు యాలకులు కూడా వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో మనం చేసి ఉంచుకున్న చపాతీని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా చేసుకున్న చపాతీని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇక్కడ చపాతీలు అనేవి బాగా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నట్లయితే పొడి అనేది బాగా ఫైన్గా వస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న పొడిని ముందుగా మిక్సీ పట్టు ఉంచుకున్న పంచదార పౌడర్లో వేసుకొని కలుపుకోవాలి. పంచదార ఇంకా ఈ రవ్వ రెండు బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న జీడిపప్పుల్ని నెయ్యితో సహా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. అవసరమైతే ఒకటి రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇందులో ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం మిశ్రమాన్ని తీసుకొని లడ్డూగా చుట్టుకున్నట్లయితే మనకి ఈజీగా లడ్డు వచ్చేస్తుందండి. ఇక్కడ ఒకవేళ లడ్డు రానట్లయితే మరి కాస్త నెయ్యిని వేడి చేసుకొని వేసుకున్నట్లయితే ఈజీగా లడ్డు అనేది ఫామ్ అవుతుంది. నాకైతే నెయ్యేమి ఎక్స్ట్రా వేయకుండానే లడ్డు అయితే వచ్చేసింది. ఇలానే అన్ని లడ్డూలు చుట్టేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Juicy Juicy రవ్వ లడ్డు అనేది రెడీ అయిపోతుంది.
ఇక్కడ చపాతీ వేపుకునేటప్పుడు క్రిస్పీగా చేసుకోవాలి. ఇంకా పంచదార పొడి అనేది రెండు కప్పుల ఉప్మా రవ్వకి ఒకటి నుంచి ఒకటిన్నర కప్పు వరకు తీసుకోవాలి. అంతే అండి. ఈ టిప్స్ పాటిస్తూ చేసినట్లయితే ఈజీగా జ్యూసీ జ్యూసీగా ఉండే ravvaladdu చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండేలాగా చేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.